హాయ్ అండి అందరికీ. ఇక్కడ ఈ వీడియోలో నేను చూపించేది ఏంటి అని అంటే, మనం వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు కలశం పెట్టుకుంటాం కదా, ఆ కలశాన్ని ఎలా కదిలించాలి అనేది వీడియోలో చూపిస్తున్నా చూడండి. సో పూజ అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని పూజ అయితే చేసుకుంటాం కదా. పూజ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించుకొని ఆ దీపం కొండెక్కిన తర్వాతనే మనమైతే కలశాన్ని అయితే కదిలించాలి. సో నేను ఇక్కడ అదే చేస్తున్నా చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి పూజ అయితే చేసుకుంటున్నా. సో పూజ చేసుకొని నైవేద్యంగా నేనైతే కొబ్బరికాయ కొట్టాను. ఆ రోజు రాఖీ పౌర్ణమి ఉండే కదా, సో నేనైతే కొంచెం హడావిడి హడావిడిగా ఉండే. సో కొబ్బరికాయ కొట్టాను. ఇలాంటి ప్రసాదం అయితే చేయలేదు. మీకు టైం ఉంటే ప్రసాదం చేసి పెట్టొచ్చు నైవేద్యంగా, ఓకేనా. సో నేనైతే కొబ్బరికాయ కొట్టాను, చూస్తున్నారు కదా. తర్వాత దీపాలు ఎప్పుడైతే కొండెక్కాయో దాని తర్వాత నేను ఒక్కొక్కటిగా ప్రసాదాలు మనకి యూస్ అయ్యేటివన్నీ కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను చూడండి. బ్యాంగిల్స్ కానివ్వండి, అక్కడ పెట్టుకున్న ప్రసాదాలు, ఇంకేంటివన్నా మనకి యూస్ అయ్యేటివి ఉంటే అవన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని మిగతావి పువ్వులు, ఆకులు, కలశంలో ఉన్న వాటరు, ఇంకేమేమైతే మనం పూజలో పెట్టుకున్నామో అవన్నీ కూడా మనము ఒక కవర్లో వేసేసుకొని తీసుకొని వెళ్ళి నదిలో కానీ కాలువలో కానీ మంచి పవిత్రమైన ప్లేస్లో అయితే వదిలేయాలి. లేదు అనుకుంటే మీకు తులసి చెట్టు లేదంటే తొక్కని ప్లేస్ ఎక్కడైనా ఉంది చెట్ల దగ్గర అని అనుకుంటే అక్కడ కూడా పోసేసుకోవచ్చు, ఓకేనా. సో నేనైతే యూస్ అయ్యేటివి అన్నీ కూడా అక్కడ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను చూడండి. తాంబూలము అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పూల దండలు, మనం సమర్పించిన పువ్వులు, కలశంలో వాటర్ అయితే నేను ఒక బాటిల్లో పోసుకుంటున్నాను. ఎందుకు అనంటే నాకు ఇక్కడ ప్లేస్ లేదు, ఎటు చూసినా తొక్కుతారనమాట. సో తొక్కకుండా ఉండాలి అని చెప్పి ఏదైనా నదిలో వదిలేద్దాం అని చెప్పి నేనైతే బాటిల్లో వాటర్ అనేది పోసుకుంటున్నా. అయితే ఇక్కడ మీరు గమనిస్తే కలశం వాటర్ మనం బాటిల్లో పోసుకోవడానికి ముందు కలశం మీద ఉన్న మామిడాకులతో కలశం వాటర్ని అద్ది ఇల్లంతా చల్లాలన్నమాట. ఇల్లు శుభ్రం అవుతుంది కదా. తర్వాత వాటర్ని బాటిల్లో పోసుకొని మనము నదిలో అయితే వదిలేయచ్చు. ఈ కొబ్బరికాయ ఉంది కదా, కలశంలో పెట్టుకునే కొబ్బరికాయ, అదైతే కొంతమంది ప్రసాదంగా చేసుకుని తింటారు. బట్ నాకు అంత టైం లేకుండే, సో నేనైతే అది కూడా కాలువలోనే వదిలేద్దామని చెప్పి తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో అవి ఇంకా ఆకులు, పువ్వులు, అక్కడ మనం ఏమైతే యూజ్ చేయని ఉన్నాయో అవన్నీ కూడా నేను కవర్లో వేసుకొని తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్ళి కాలువలో అయితే వదిలేసాను. మీరు కూడా అలాగే చేసుకోండి, అంతే. కలశాన్ని ఈజీగా మనం ఇలా కదిలించుకోవచ్చు అనమాట, తీసేయొచ్చు. కలశం కింద పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవైతే మనము పులిహోర కానీ ఏదైనా ప్రసాదం లాగా చేసుకొని మనం తీసుకొని తినొచ్చు అనమాట. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మనం కానీ తినవచ్చు, ఓకేనా. దాంతో అయితే ప్రాబ్లం ఏమి ఉండదు కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి.
మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంతే అనమాట కలశాన్ని కదిలించడం. పసుపు గణపతి ఉంది కదా, అదైతే మనము ముఖానికి పెట్టుకోవచ్చు అనమాట, ఫేస్ ప్యాక్ లాగా. లేదు అనుకుంటే పసుపు గణపతిని కూడా తులసి చెట్టు దగ్గర పెట్టుకొని వాటర్ పోసి కరిగిస్తారనమాట. సో రెండిట్లో ఏదైనా చేయొచ్చు, ఓకేనా. సో నేను ఇవన్నీ కూడా తీసి కవర్లో పెడుతున్నా కాలువలో వేయడానికి, అంతే. Thank you.